ఓం శ్రీ అయ్యప్పాయ నమః.
స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామియే శరణం అయ్యప్ప. అయ్యప్ప మాల వేసుకున్న స్వాములకు మధ్యాహ్నం ఎక్కడ భిక్ష చేయాలి, అలాగే సాయంత్రం ఎక్కడ అల్పాహారం చేయాలి అనే విషయంలో చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాంటి స్వాముల కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే మార్నింగ్ పూజ చేసుకుని ఆఫీస్కి వెళ్ళాలనుకునే వాళ్ళు, అలాగే కాలేజీకి వెళ్ళే స్వాములకు చాలా మధ్యాహ్నం అనేది, మధ్యాహ్నం భిక్ష అనేది చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి స్వాములు ముఖ్యంగా చందానగర్ పరిసర ప్రాంతంలో ఉండే స్వాముల కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. చందానగర్ పరిసర ప్రాంతంలో ఉండే అయ్యప్ప స్వాములు చందానగర్లోని పీజీఆర్ ఎన్క్లేవ్ దగ్గర ఉన్న జగద్రక్షక అయ్యప్ప ఆలయంలో నిత్య అన్నదానం జరుగుతుంది. ఇక్కడ నిత్యం సుమారుగా 1000 నుంచి 2000 మంది అయ్యప్ప స్వాములు ఇక్కడ నిత్య అన్నదానాన్ని స్వీకరిస్తూ ఉంటారు. మధ్యాహ్నం నిత్య అన్నదానం వచ్చేసరికి మధ్యాహ్నం 12:30 గంటల నుంచి స్టార్ట్ అవుతుంది. అలాగే అల్పాహార దానం సాయంత్రం 8:30 గంటల నుంచి ఇక్కడ మొదలవుతుంది. అలాగే కొంతమంది స్వాములు అన్నదానం చేయాలనుకుంటారు, కానీ వాళ్ళకి అన్నదానం ఎక్కడ చేయాలనేది తెలియక ఇబ్బంది పడే స్వాములు కూడా ఉన్నారు. అలాంటి స్వాములు చందానగర్ సంబంధించిన ఈ టెంపుల్ యొక్క డీటెయిల్స్ నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో అలాగే వీడియో ఎండింగ్లో కూడా ప్రొవైడ్ చేస్తాను. వాళ్ళని సంప్రదించి మీరు అన్నదానం అనేది ఇక్కడ చేయవచ్చు. అలాగే అన్నదానం చేయడం అనేది స్వాములకి చాలా పుణ్యం. సో చేయాలనుకునే వాళ్ళు ఇక్కడ అన్నదానం అయితే చేయండి. అలాగే ఈ వీడియోని మీ యొక్క గ్రూపుల్లో షేర్ చేయండి. ఎందుకంటే అన్నదానం కోసం తెలియక ఇబ్బంది పడే స్వాములు ఉంటారు కాబట్టి అట్లీస్ట్ ఈ వీడియో కనుక వాళ్ళకి చేరితే సో అన్నదానం అనేది స్వీకరిస్తుంటారు. కాబట్టి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. Thank you. స్వామి శరణం, అయ్యప్ప శరణం.
ఓ శరణం అయ్యప్ప, ఓ శరణం స్వామి, హరిహరాత్మజుడా నీవే లోకధామి. ఓ శరణం అయ్యప్ప స్వామి శరణం.